అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు ఆయన ఈ తేదీన పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు హామీ అయితే ఇచ్చారు. ఇక దీనిని అధికారికంగా ఈ నెల అంటే వచ్చే నెల రెండో తారీఖునైతే అధికారిక ప్రకటన కూడా చేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఇక ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు లబ్ధిని చేకూర్చేందుకు మన ఏపీ ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవడానికి చాలా సమయం అయితే లేదనమాట. మనకు ఇప్పుడే డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, సీఎం గారు ఏం చెప్పారు, ఇక వచ్చే నెల రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ ప్రకటన రాబోతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. ఇక రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఆయన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయల విడుదలకు సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ఈ యొక్క పథకానికి దరఖా అంటే కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకానికి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులను పరిశీలించి వారి దరఖాస్తులకు అనుగుణంగా వారికి యొక్క డబ్బుల విడుదలకైనా సిద్ధమైపోయారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులు మరికొంత అప్డేటెడ్గా ఉండాలని, అంటే మరికొన్ని వాటి ద్వారా మీరు అప్డేట్ అనేది చేసి పెట్టుకుంటే రెడీగా మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం మరొకసారి నిర్ణయం తీసుకుంది. అర్హత ఉండి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఇప్పటికే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి డబ్బులు అయితే తొందరగా వేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఎవరైతే మిగిలినటువంటి రైతులు ఉన్నారో వారిని వారి అర్హతను పరిగణలోకి తీసుకుని వారికి డబ్బుల విడుదలకు సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండాలని, వారి దరఖాస్తులను పరిశీలించి వారికి కూడా అర్హుల లిస్టులో చోటు కల్పిస్తామని, అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారి ప్రక వారి పేర్ల ప్రకారం వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా స్పష్టం చేసింది. ఇక ఎవరైతే అర్హత ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీకు సంక్రాంతి కానుకగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకున్న వారంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ చేయాలి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియజేసి ఒక పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి వారికి కూడా సహాయం చేసినట్లయితే వారు కూడా యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే పొందుతారు. ఇక ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కౌలు రైతులకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే మామూలు భూ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు, అలాగే దేవాదాయ మనకు అటవీ భూములు సాగు చేసుకునేటువంటి వారికి వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల డబ్బులు పొందడానికి మీరు రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు డబ్బులు తప్పకుండా వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ అంశాన్ని గమనించి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక అంతేకాకుండా చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటున్నారు, సైలెంట్ అయిపోతున్నారు. అంటే అర్హత ఉన్నా లేకపోయినా అప్లై చేసుకునేస్తున్నారు, అప్లై చేసుకునేసి మనకు అలాగే ఉండిపోతున్నారు అనమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే వేయడానికి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారు. ఇంకెవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదలవుతాయి. అర్హత ఉన్న వారికి లిస్టు కూడా విడుదల చేస్తారు. ఈ నెల చివరిలో కానీ వచ్చే నెలలో కానీ లిస్టు విడుదల చేస్తారు. లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మీకు ఎటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూనే ఉంటుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి రెడీ అయిపోయింది. సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీ యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి రెండో తారీఖున అధికారిక ప్రకటన అయితే చేస్తారు. అప్పటి నుంచి మీకు డబ్బులు జమ చేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది.